హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే 10 రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి ఆ టిప్స్ ఏంటో చూద్దామా? మరి టిప్స్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలా ధనియాల పొడి కానీ, లేదంటే కొబ్బరి పొడి కానీ, లేదంటే పల్లీల పొడి కానీ, ఇలా రకరకాల పొళ్ళు అయితే మనము మిక్సీ పట్టేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. నేనైతే ఇప్పుడైతే మీకు కొబ్బరి పొడిని అలాగే ధనియాల పొడిని అయితే చూపిస్తున్నాను. ఇవైతే మనము ప్రతిసారి కొద్ది కొద్దిగా పట్టుకోలేం కాబట్టి ఒక 15 డేస్కు లేదంటే 1 మంత్కి అయ్యేటట్టుగా మనం మిక్సీ పట్టేసి పెట్టుకుంటాం కదండి. ఇవి మిక్సీ పట్టుకునేటప్పుడు మనము మిక్సీ జార్లో ఈ విధంగా వేస్తాము. ఇది మనం కడిగిన తర్వాత తడి ఎంత తూడ్చినా కూడా తడి అనేది చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తడి తూడ్చేసి మనం మిక్సీ పట్టుకున్నా కూడా లోపల బ్లేడ్ల కింద అలా తడి అనేది ఉంటుందన్నమాట. పూర్తిగా అయితే ఆరిపోయినది. ఒకవేళ ఎండ వస్తే ఎండకు పెడితే ఆరిపోతుంది, కానీ ఇంకా మామూలుగా అయితే మనం ఎంత నీట్గా తూడ్చినా కూడా తడి అనేది లోపల ఉంటుంది. అలాంటప్పుడు మనం మిక్సీ పట్టడం వల్ల అవి ధనియాల పొడైనా కొబ్బరి పొడైనా ఏ పొళ్ళైనా కొద్దిగా స్మెల్ వస్తాయి, పాడైపోతాయి. అలా కాకుండా మనం మిక్సీ పట్టేటప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ విధంగా ఈ మిక్సీ జార్ని అయితే ఈ విధంగా బోర్లించేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక 1 మినిట్కు లోపే అండి, ఒక 30 సెకండ్స్ అలా వదిలేసేసేయండి. ఆ విధంగా సిమ్లో మాత్రమే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే మధ్యలో బ్లేడ్ దగ్గర రబ్బర్ ఉంటుంది కదా, అది కాలిపోతుంది అనమాట. అందుకోసం అనేసి సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మనము వేడి చేసామనుకోండి, ఇంకా దాంట్లో తడి అంతా పోతుంది. అప్పుడు మనం ఏవి మిక్సీ పట్టి పెట్టుకున్నా కూడా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కుక్కర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. కుక్కర్లో వేయి ఒక్కొక్కసారి వాచర్ అనేది అదేనండి గ్యాస్ కట్టరు లూజ్ అయిపోతూ ఉంటుంది. అలా లూజ్ అయిపోయినప్పుడు మనం ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టడానికి టైం లేనప్పుడు వెంటనే చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా సాగదీసినట్టుగా అనండి. ఈ విధంగా అని తర్వాత పెట్టేసినాం అనుకోండి, ఇంకా జారిపోకుండా టైట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మనకి ఇది కుక్కర్కి మూతకు జారిపోతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాడుకోండి. ఎలా అయినా సరే మీ ఇష్టము, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ చూడండి, మనమైతే వంట సోడా అయితే 1 టేబుల్ స్పూన్ వంట సోడా అయితే తీసుకోండి. దాంట్లోనే ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. ఈ విధంగా కర్పూరం బిళ్ళలు వంట సోడా రెండు కలిపేసేయండి. తర్వాత దాంట్లో కొద్దిగా మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మిరియాల పొడి వేసేసి ఈ మూడింటిని కలపండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా పేస్ట్ దానికి మనము కోటింగ్గా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే దీన్ని ఉండలు ఉండలు చేయాలన్నమాట. ఇది ఎందుకు అంటారా చెప్తానండి. ఇలా బాగా మొత్తం కలిపేసేయండి. వంట సోడా, తర్వాత కర్పూరం బిళ్ళలు, మిరియాల పొడి, పేస్ట్ ఈ విధంగా బాగా కలిపేసేయండి. ఇలా ముద్దలు వచ్చేటట్టుగా చూడండి, ఈ విధంగా బాల్స్ మాదిరి చేసేసుకోవాలన్నమాట.
పేస్ట్ మాత్రం దానికి ఇలా ఉండలు చేయడానికి కోటింగ్ మాత్రమేనండి. ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే మన ఇంట్లో బల్లులు కానీ ఎలుకలు కానీ బొద్దింకలు కానీ ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇలా మనము ఉండలు చేసి మన ఇంట్లో ఎక్కడెక్కడ అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. మనం కిచెన్లో స్టవ్ కింద కానీ లేదంటే సింక్ దగ్గర కానీ లేదంటే గ్యాస్ సిలిండర్లు పెట్టే చోట కూడా బల్లులు అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, బొద్దింకలు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇవి పెట్టేసినామనుకోండి, ఇవి తిని దాని కడుపు అనేది ఉబ్బిపోతుంది అనమాట, ఇంకా బయటికి వెళ్ళిపోతాయి. అందుకోసమని ఎలుకలైనా సరే ఇవి తిన్నామంటే దానికి అస్సలు పడదనమాట. ఇంకా మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలుకల నుంచి పూర్తిగా రిలీఫ్ అయితే దొరుకుతుందనమాట. తప్పకుండా ట్రై చేయండి బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నవాళ్ళు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం కుక్కర్ని అయితే ప్రతిరోజు కడుగుతూ ఉంటాం కదా. కుక్కర్ని కడిగినా కూడా ఒక్కొక్కసారి మన ఇంట్లో మేడ్స్ ఉన్నారనుకోండి, ఇంకా నీట్గా లోపల అంత నీట్గా అయితే కడగరు, కొన్ని రోజులకి ఈ విధంగా నల్లబడిపోతుంది అనమాట. అలాంటప్పుడు దాన్ని కొత్తగా చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే బాగా వేడిగా ఉండే నీళ్లు కొన్ని ఈ విధంగా పోసేసేయండి. పోసేసి దీంట్లోనే ఒక చిన్న సబ్బు ముక్క కానీ లేదంటే లిక్విడ్స్ ఏదైనా గిన్నెలు కడిగేది విమ్ లిక్విడ్స్ అలా ఉంటే అలా అదైనా వేసేసుకోండి సోప్ బదులు. ఇంకా ఈ విధంగా మనం ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దేసినామనుకోండి, దీంట్లో మురికి ఆ నలుపుదనం అనేది ఉంది కదండి కుక్కర్కి, అది మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా మనం చుట్టూరా లోపల గిన్నెలో మొత్తం నలుపు అనేది పోయేంత వరకు రుద్దాలన్నమాట. ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ రుద్దామనుకోండి. చూడండి నీళ్ళు అనేది ఎలా మారిపోయాయో, పూర్తిగా నల్లగా వచ్చేసాయి కదా. ఎంత నలుపు మురికి పట్టిందో చూడండి. మనకి రోజు కడిగినా కూడా ఇంత మురికి అయితే లోపల ఉండిపోయిందనమాట. చూడండి ఎంత నల్లగా వచ్చాయో. ఇప్పుడైతే దీన్ని కడిగి చూపిస్తున్నా చూడండి, కుక్కర్ అనేది ఎంత కొత్తగా లోపలంత తెల్లగా నీట్గా అయిపోయిందో చూడండి. అలాగే మనం ఒక్కొక్కసారి నాన్ వెజ్ వండినప్పుడు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనం నీట్గా కడిగినా కూడా కుక్కర్ అనేది స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఒక 2 బిర్యానీ ఆకులు కాల్చేసి దాంట్లోకి వేసేసి మూత పెట్టేసేయండి. తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేసేసి మూత తీసామనుకోండి, దాంట్లో స్మెల్ మొత్తం పోతుందన్నమాట. ఎందుకంటే ఈ బిర్యానీ ఆకు పొగ వల్ల దాంట్లో బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. ఒకే టిప్లో 2 టిప్లు అయితే షేర్ చేశాను, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ బాటిల్స్ని మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే పిల్లలకి స్కూల్ కానీ లేదు అంటే ఆఫీస్లకు వెళ్ళేటప్పుడు కానీ పెడుతూ ఉంటాం కదండి. ప్రతి ఒక్క బాటిల్ అయితే ఈ విధంగా కారుతుందని కాదు, కొన్ని కొన్నిసార్లు బాటిల్ ఈ విధంగా కారుతూ ఉంటాయి నీళ్ళు. అలా పెట్టుకున్నప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బట్టలు అన్నీ తడిచిపోతాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎంత లూజ్గా ఉండే మూత అయినా టైట్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే కవర్ అయితే తీసుకోండి, దాన్ని ఈ విధంగా కట్ చేయండి. ఇలా ఒక క్రాస్గా చూడండి ఈ షేప్లో అయితే కట్ చేయండి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం క్యాప్ పెట్టక ముందే బాటిల్కి అయితే ఈ విధంగా తొడిగేసేయండి. ఈ విధంగా పెట్టే తర్వాత మనం క్యాప్ని అయితే పెట్టేసేయండి. ఇలా కనుక చేసామనుకోండి ఒక్క చుక్క కూడా వాటర్ అనేది కిందికి పడవన్నమాట. మనము బ్యాగ్లో పెట్టుకున్న బట్టలు అనేది తడిచిపోకుండా ఉంటాయి. అలాగే పిల్లలకు స్కూల్కి పెట్టినా ఎక్కడికి పెట్టినా కూడా అసలు ఒక చుక్క అనేది కారవు. అలాగే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ప్రతిరోజు కుక్కర్ వాడుతూ ఉంటాం కాబట్టి కుక్కర్ ఒక్కొక్కసారి మూతకు హ్యాండిల్ అనేది ఈ విధంగా లూజ్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొరపాటున మనం ఏదైనా దించడానికి పట్టుకున్నా విరిగిపోతుంది. అలాంటప్పుడు దాంట్లో ప్రెషర్ ఉన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా ఉన్నప్పుడు కానీ మీద పడిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి కుక్కర్ ఎప్పుడైనా సరే హ్యాండిల్స్ లూజ్ ఉన్నప్పుడు వెంటనే ఫిట్ చేసేసుకోవాలి, అలానే వదిలేసుకోకూడదు. అలాగే మనకి కుక్కర్ మూతకి ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదండి లోపల విజిల్ వచ్చే దగ్గర, అవి మనము పప్పు కానీ లేదంటే ఏదైనా ఆకుకూరలు పెట్టినప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం ఉడకబెట్టేటప్పుడు దాంట్లోకి పోయి అవి హోల్స్ అనేది ఒక్కొక్కసారి క్లోజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనకి అవి విజిల్ అనేది రాదు. అలా కాకుండా మనము అప్పుడప్పుడు మనము ఈ విధంగా అయితే ఒక సేఫ్టీ పిన్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ తీసుకొని ఆ హోల్స్ అంతా ఈ విధంగా అయితే మనము ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే మనకి హోల్స్లో ఏవి ఇరుక్కొని పోకుండా ఉంటాయి. అందుకోసం అనేసి అప్పుడప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. డైలీ కాకపోయినా వీక్లీ వన్ టైము, లేదంటే ఎప్పుడైనా కుక్కర్కు విజిల్ రానప్పుడు ఇలా అయితే చేయండి. దాంట్లో ఏమి ఇరుక్కున్నా ఆ పిన్నిస్తో అనడం వల్ల వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. సెవెంత్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. 1-2 ఆనియన్స్కి అయితే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువగా కట్ చేయాలన్నప్పుడు లేదంటే బిర్యానీ లెక్క కట్ చేయాలన్నప్పుడు మనకి ఎంత పల్చగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి, త్వరగా వేగుతాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఎన్ని కేజీలైనా క్షణాల్లో కట్ చేసేయచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా రెండు పాయలుగా తీసుకోండి. అంటే ఒక ఆనియన్ని రెండుగా కట్ చేయండి. తర్వాత మనం ఈ విధంగా ప్లేట్ పెట్టేసి మనము ఎలా తురుముతామో కొబ్బరి అదే చిప్స్ అవి తురుముతామో ఆ విధంగా అయితే తురిమేసేయండి. ఇలా అన్నామనుకోండి మనకి ఎన్ని కేజీలైనా క్షణాల్లో కట్ చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా పల్చగా వస్తాయన్నమాట. మనము వంట చేసుకోవడానికి, బిర్యానీకి వేయించుకోవడానికి, బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవడానికి కానీ, లేదంటే సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్లో ఏదైనా గోబీలే కానీ ఫ్రైడ్ రైస్లే కానీ తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చికెన్ పకోడీలకి తినడానికి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటిపైన కొద్దిగా ఉప్పు, కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని తిన్నామన్నా కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. అందుకోసమని ఎక్కువగా పల్చగా కావాలన్నప్పుడు ఈ విధంగా కట్టర్తో అయితే కట్ చేయండి, మీ పని తప్పుతుంది, అలాగే టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే పల్లీలను అయితే వేయిస్తాం కదా, ఇవి వేయించిన తర్వాత వీటికి పొట్టు తీయాలంటే ఇలా మనకి పొట్టు తీసినప్పుడు మనం దీన్ని చెరిగామనుకోండి, సింక్లో జరిగితే సింకు, ఇంట్లో చెరిగినామనుకో ఇల్లు మొత్తం పట్టుకుంటుంది, బయట చెరిగినా బయట మొత్తం పట్టుకుంటుంది అనమాట ఈ పొట్టే. మళ్ళీ దీన్ని మూర్చడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా వీటిని పొట్టును ఎలా ఈజీగా చెరగాలనేది ఈరోజు మీదైతే షేర్ చేస్తాను. చూడండి, ఎక్కువ శ్రమ పడకుండా ఈ విధంగా మనం వడియాలు వేయించే గంటె ఉంటుంది కదండి, జాలి గంటె మాదిరి, దాంట్లో అయితే పల్లీలను అయితే వేసేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసి ఈ విధంగా అన్నామనుకోండి, పొట్టు మొత్తం కిందికి దిగిపోతుంది. మనం కష్టపడకుండా ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా అయితే మనమైతే ఈ పొట్టునైతే రిమూవ్ చేయొచ్చు అనమాట. ఇలా తీసేసిన తర్వాత ఈ పొట్టును తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసినా లేదంటే బయట ఎక్కడైనా పాడేసినా సరిపోతుంది. అలాగే మనం డైరెక్ట్గా చెరిగినామంటే ఇల్లు అంతా పడుతుంది కాబట్టి ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే గోధుమ పిండి కలుపుతూ ఉంటాం కదా, మనం పిండి కలిపేటప్పుడు ఒక్కొక్కసారి గాజులు అనేది ఈ విధంగా పిండిలోకి పడతా ఉంటాయి అన్నమాట. అలాగే గిన్నెలు కడిగేటప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇవి గాజులు ఇలా పడకుండా ఉండాలి, మనకు చేతికి ఇబ్బంది లేకుండా ఉండాలి. ఒకవేళ ఈ గాజులకు స్టోన్స్ కానీ మెరుపు కానీ ఉండిందనుకోండి, అవి కూడా పడిపోతూ ఉంటాయి, మెరుపు అనేది రాలుతూ ఉంటుంది అనమాట. అలా ఇబ్బంది లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదండి, వాటిని అయితే మనకి చేతికి అయితే తొడిగేసుకోవాలన్నమాట. ఎందుకు అంటారా, ఇప్పుడు మనం ఇలా చేతికి తొడగడం వల్ల ఆ గాజులు అనేది ఆ రబ్బర్ బ్యాండ్ దాటి ముందరికి అనేది రాలేవన్నమాట. అలాగే మనము ఈ రబ్బర్ బ్యాండ్ కనుక గాజుల పైకి వేసామనుకోండి, గాజుల పైన స్టోన్స్ గాజులు కానీ మెరుపు ఉన్నా అవి రాలి పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా వేసేసామనుకోండి, మనం పిండి కలిపే దాంట్లో కొద్దిగా కూడా పడదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో ఇలాంటి పెన్నాలు ఉంటాయి కదండి, ఉక్కు పెన్నాలు. వాటిని అయితే ఇంకా ఇవి దోశలు ఇప్పుడైతే వేయడం లేదు, దీనిపైన పక్కన పెట్టేసి ఉంటారు. మీ దగ్గర కూడా ఇలా పక్కన పెట్టేసిన పెన్నం ఉంటే వెంటనే తీసేసేయండి. తీసేసి ఇప్పుడు ఈ విధంగా అయితే దాన్ని మళ్ళీ మనం కొత్త దానిలో చేసుకోవచ్చు, దోశలు వేసుకోవడానికి ఈజీగా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. తర్వాత దీనిపైన ఒక షాంపూ ప్యాకెట్ని అయితే వేయండి. అలాగే కొద్దిగా నిమ్మకాయని, అంటే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయని పిండేసేయండి. తర్వాత ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా ఉప్పు వేయాలన్నమాట. లేదు అంటే వంట సోడైనా వేసుకోవచ్చు. ఉప్పు కానీ వంట సోడా కానీ వేసేసేయండి. తర్వాత కొన్ని వాటర్ అయితే పోయండి. ఈ విధంగా కొన్ని వాటర్ పోసేసి ఇప్పుడైతే ఇలా గరిటెతోటైతే ఇలా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలపాలన్నమాట. అంటే దానికి ఉండే జిడ్డు, మురికి, అలాగే దానికి ఉండే చిలుము ఉంటుంది కదండి, అది మొత్తం వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి.
ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, మొత్తం నీట్గా ఇలా సలాకితోటి కానీ లేదంటే ఇలా మనం నిమ్మకాయ ఒప్ప ఉంటుంది కదండి, దాంతో కానీ రుద్దాలి. అది కొద్దిసేపటికి వేడైపోతుంది. అందుకోసం అనేసి దీనికి ఫోర్క్ని అయితే తీసుకోండి. ఫోర్క్ తోటి ఈ విధంగా రుద్దామనుకోండి, దానికి మనం ఎప్పటి నుంచో వాడకుండా పెట్టేసి ఉంటాం కదా, బాగా జిడ్డు పట్టిపోయి ఉంటుంది, బాగా దుమ్ము అనేది పేరుకొని పోయి ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే చూడండి, కొద్దిసేపు రుద్దంగానే ఎంత మురికైతే వచ్చేస్తూ ఉంటుందో. కొద్దిసేపు నానే కొద్దీ దానికి ఉండే చిలుము మురికి అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడైతే సింక్ కింద పెట్టేసి, సింక్లో పెట్టేసి ట్యాప్ తోటి వాటర్ వదులుకుంటూ నీట్గా ఒకసారి స్క్రబ్బర్ తోటి రుద్ది కడిగేసేయాలన్నమాట. అంతా ఇలా చుట్టూరా పెన్నె మొత్తం నీట్గా కడిగేసేయాలి. దానికి ఇంకా ఏమున్నా వచ్చేస్తుంది. పెన్నెం అనేది కొత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడే కొన్నామా అనేటట్టుగా అయిపోతుంది, అంత నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా అయిందో. నేను దీన్ని పక్కన పెట్టేసి ఒక 6-7 సంవత్సరాలు అయింటది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ తయారు చేసుకుంటున్నాను. తర్వాత ఒక టిష్యూ పేపర్ అయితే ఈ విధంగా తడి మొత్తం తూడ్చేసేయండి. దాంట్లో చిలుమున్నా వచ్చేస్తుంది. ఇలా తూడ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దీనిపైన మనం దోశలు లెయ్యవు చాలా రోజులు వేసి అని అనుకుంటున్నాం కదా. దోశలు బాగా లెయ్యాలి అంటే ఎన్ని సంవత్సరాలు పెన్నం వాడకపోయినా పర్లేదు. ఫస్ట్ అయితే ఈ విధంగా ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్, తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసేయండి. 1 table spoon oil, 1 table spoon పసుపు వేసేసి ఇది మొత్తం పెన్నెం అంతా స్ప్రెడ్ చేయండి. మనకు ఎంత లెయ్యని దోశల పెన్నెమైనా సరే ఇది వేసి ఒక నైట్ అంతా వదిలేసామనుకోండి, మరుసటి రోజు వేసినామంటే దోశలు అనేది చాలా చక్కగా వస్తాయన్నమాట. ఈ విధంగా పెన్నె మొత్తం అప్లై చేయండి. అప్లై చేసేసి నైట్ మొత్తం అలానే వదిలేసి ఇంకా ఉదయాన్నే ఒకసారి బాగా సబ్బుతోటి కడిగేసి ఇంకా దోశలు వేసుకోండి. చాలా టేస్టీగా వస్తాయి. అలాగే అస్సలు అతుక్కోకుండా వస్తాయన్నమాట. ఎందుకంటే మనం ఆయిల్ తర్వాత పసుపు పూయడం వల్ల. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.